Bharatiya Janata party Mahmudabad మండలము మండల పదాధికారుల నియామక ప్రక్రియలో భాగంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మిత్రుడు సోదరుడు మూసా నరసింహ గారికి, అలాగే ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి వికారాబాద్ జిల్లా సెక్రటరీ పెంటయ్య గుప్తా గారికి, అట్లాగే పరిగి అసెంబ్లీ ఓబీసీ మోర్చా కన్వీనర్ అయినటువంటి టి విజయ్ కుమార్ గారికి, గండేడ్ మండల అధ్యక్షులైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారికి, గండేడ్ మండల ప్రధాన కార్యదర్శి నరహరిరెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లాలో 20 మండలాలలో మండల పదాధికారుల యొక్క ప్రక్రియ స్టార్ట్ అయింది. అందులో భారతీయ జనతా పార్టీ మహమ్మదాబాద్ మండలంలో ఉన్నటువంటి 32 బూతుల నుంచి ఎవరికైతే సమయం ఇచ్చి దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే యువకులు వారందరినీ కూడా ఈరోజు ఆహ్వానించి ఆల్రెడీ 15 వారం రోజుల కింద వాళ్ళ పేర్లను అందరినీ సేకరించాం, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ ప్రక్రియను కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షులకు రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం జిల్లాకు పంపిస్తాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఈరోజు మహమ్మదాబాద్ మండల కేంద్రం నుంచి నేను ప్రజలందరినీ ఉద్దేశించి మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారు ఎవరు ఊహించని విధంగా స్వాతంత్రం వచ్చేసి ఇన్ని 77 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు కులగణన అనేది చేపట్టలేదు. పార్లమెంట్లో, అసెంబ్లీలలో మాట్లాడతారు గొప్ప గొప్ప మాటలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రకరకాలుగా అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి తప్ప ఇన్ని సంవత్సరాలైనా ఈరోజు అద్భుతమైన ఒక నిర్ణయాన్ని 60-70 సంవత్సరాల తర్వాత ఒక గొప్ప చారిత్రకమైనటువంటి నిర్ణయాన్ని ఈరోజు జనాభా గణన లోపల కులగణన చేపట్టడం అనేది నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా గట్టిగా చప్పట్ల ద్వారా మనస్ఫూర్తి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కులగణన జరిగితే సంఖ్యాపరంగా అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు, ఆ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓబీసీ కానీ అన్ని వర్గాల యొక్క సంఖ్య తెలియనట్టయితే విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ అన్ని రకాలుగా వారి యొక్క సంక్షేమ ఫలాలు వాళ్ళందరికీ అందేటట్లుగా ప్రభుత్వాలు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు చూస్తే దేశం ఒక పరిస్థితుల్లో ఉన్న మనమంతా కూడా ఈరోజు దేశమంతా పాకిస్తాన్ ఒకవైపు, ఇండియా ఒకవైపు. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో మామూలు అమాయకులు ఉన్నటువంటి పర్యటనకు వెళ్ళినటువంటి వాళ్ళకి ఉగ్రవాదులు వచ్చేసి వాళ్ళ యొక్క కులాన్ని, మతాన్ని అడిగి ఆ రోజు పిట్టలను కాల్చినట్టు కాల్చడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులను అణచివేయడంలో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రక్షణ శాఖ మంత్రి మన రాజ్నాథ్ సింగ్ గారు, వీరంతా కలిసి ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు పాకిస్తాన్ పైన ఉగ్ర సంస్థలు అన్ని రూపుమాపేటట్టు ఈరోజు యుద్ధ ప్రకటన చేస్తూ మనం అందరం కూడా చూసాను, విజయం సాధించబోతున్నాం. ఉగ్రవాదం ఎక్కడైతే ప్రపంచంలో ఏ మూలలో కూడా ఉగ్రవాదం జరిగిందంటే అది పాకిస్తాన్కే లింక్ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మన ఈ విషయం పట్ల భారత ప్రధానమంత్రికి, కేబినెట్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం, మన భారతదేశంలో అంతటా ఎక్కడ తీసుకున్నా కూడా పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, రోహింగ్యాలు కానీ ప్రతి